నేను చచ్చిపోతాను, నేను డోర్ లేదురా, డోరు
అక్కడ ఉంది.
నేను చచ్చిపోతాను. హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు చూసారా వాళ్ళు కిట్టుగాడు వాళ్ళు మళ్ళీ వీడియో తీశారు. వీడియో ఏంటంటే కరిబొగ్గు అంటారు, నాకు కాలుతుంది. అదేమో సూసైడ్ చేసుకోవడానికి ఏమో రూమ్కి వెళ్తుందంట, రూమ్లోకి వెళ్తుంది. కానీ గడైతే పెట్టుకోవట్లేదండి. రూమ్లోకి వెళ్తుంది కానీ గడ పెట్టుకోవట్లేదంట. వీళ్ళు నాటకం. నిన్నేమో ఒక యాంగిల్ నుంచి తీశారు వీడియో, ఈరోజేమో ఇంకో యాంగిల్ నుంచి తీశారు. మరీ అంత చవట తద్దం వల్ల ఆడికి వ్యూస్ చాలా అంటే చాలా మట్టుకు పడిపోయింది అసలు, చాలా పడిపోయింది. నేను చూసాను అసలు, చాలా అంటే బాగా పడిపోయింది అసలు. ఇలానే పడిపోవాలి అప్పుడు ఆడికి తెలియాలా నేను. అందుకనే వాడు అలాంటి వ్యూస్ పడిపోవడం చూసే వాడేమో ఇంకా ఇంకా కొంచెం ఎమోషనల్ వీడియో అనమాట. ఇప్పుడు లత చావడానికి వెళ్తుంది ఇవన్నీ టైటిల్ పెట్టున్నాడు, ఇంకేమో వీడియో అలా తీస్తున్నాడు అనమాట. ఆ చావడానికి వెళ్తుంది అని అంటున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కలే ఉన్నప్పుడు ఆడవాళ్ళు అంటే ఒక్కలే మీన్స్ పిల్లలు లేనప్పుడు ఏ ఆడదైనా సూసైడ్ చేసుకోవడానికి వెళ్తుంది, నేను ఒప్పుకుంటాను దానికైనా. అంటే ఎన్నో కష్టాలు గట్టా ఉంటాయి, కానీ ఫైనల్గా పిల్లలు కానీ అయిపోతే మాత్రం ఎవ్వరు ఆ దీనికి వెళ్ళలేరు. ఎందుకంటే నేను వాళ్ళకి ఏం ఆలోచన వస్తుందంటే, అమ్మో నేను ఏదైనా అయిపోతే రేపు పొద్దున్న నా పిల్లలు ఎలాగా, నా పిల్లలకి ఎలాగా అనే టైప్లో అయిపోతారు. ఇప్పుడు వాళ్ళ కోసం బతికే కన్నా వాళ్ళ పిల్లల కోసం బతుకుతారనమాట ఆడవాళ్ళు. అలాంటిది బొగ్గు ఏమో వెళ్ళి సూసైడ్ చేసుకుంటుందంటే మనం ఏమో నమ్ముతాం, అంత సీన్ లేదండి. ఫస్ట్లో నేను కూడా పాప పుట్టక ముందు అయితే నేను కూడా నాకు చావు వచ్చేస్తే బాగున్ను, ఏదైనా వస్తే బాగున్ను, చచ్చిపోవాలి చచ్చిపోవాలని అనుకుంటేదాన్ని ఎప్పుడూను. ఎప్పుడైతే పాప పుట్టిందో నేను అది ఆలోచించడానికి కూడా భయపడతాను. ఎందుకంటే నాకు ఏదైనా అయితే పాపను ఎవరు చూస్తారు, ఎవరుంటారు అనే టైప్లో వచ్చేస్తుందండి. ప్రతి తల్లికి అలానే వచ్చేస్తుంది అనమాట. అందుకు ఇది వేస్తున్న ఏదో నాటకాలకి మనమేమో నమ్మేస్తాం అనుకున్నా, దీనికి వ్యూస్ పడిపోతే చూడండి ఆడెంతే. పక్క నుంచి సౌండ్ ఆలకించండి. పిల్లల్ని ఏమో ఆడిస్తున్నాడు ఆ ముసలోడు, అదే బరానాగాడు పిల్లల్ని ఆడిస్తున్నాడు అనమాట. పిల్లల్ని ఆడిస్తున్నాడు, అక్కడ సౌండ్ వస్తుంది ఒక గిలకది అక్కడి నుంచి. ఏటి ఆ సూసైడ్ చేసుకోవడానికి వెళ్తే ఈడు పిల్లల్ని ఆడిస్తూ కూర్చుంటాడా? మరీ చూపిస్తారు కానీ కనీసం ఎవరైనా నమ్మేటట్టు చేయండి రా వీడియోస్. నేను వినిపించుకోను రా, నేను వినిపించుకోను. నువ్వు ఎందుకలా చేసావు చెప్పు ఫస్ట్.
నేనేం చేశాను మధ్యలో, నువ్వు నాకంటున్నావు.
నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, డోర్ లేదు,
కొద్దిగా గట్టి కొట్టు.
నేను చచ్చిపోతాను, నేను డోర్ లేదురా, డోరు
అక్కడ ఉంది.
నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
డోర్ కొట్టాలా?
కొట్టకు, నేను నువ్వు ఉండే పాప.
సరే తీకే.
నువ్వు అడ్డుకు నువ్వు కెమెరాకి.
ఓ.
నేను గడపెట్టను, నువ్వు తోసి.
లేకు లేకు.
రా.
బయటికి రా.
నేను రాను, నేను రాను. నువ్వు ఎందుకు ఇలా చేసావు? నువ్వు ఎందుకు ఇలా చేసావు చెప్పు, ఎందుకు ఇలా చేసావు?
నేనే చేశానే.
నేను ఫేస్బుక్ లో ఫోటో పెడితే లైక్ చేయలేదు, ఎందుకురా? ఎందుకు ఇలా చేసావు? నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. లాగరా.
నీకు అసలు ఫేస్బుక్ అకౌంట్ ఉందా?
లేదా?
నాకుందా?
చేపట్లాగు ఇడియట్. పట్టుకో పట్టుకో, నాకు నవ్వొస్తుందా? నేను చచ్చిపోతాను.
అటు తిరిగి నవ్వుకో, నవ్వుకో అటు తిరిగి. అయిపోయా, కట్.
అమ్మా,
డోర్ వేయలేదు, డోర్ తీయలేదు.
ఇదండి ఏంటి వాళ్ళ యాక్టింగ్. సో మరి అంటే డౌట్ వచ్చేటట్టు మాత్రం చేయకండి. పిల్లల్ని ఆడిస్తున్నారు, అక్కడ పక్కనే సౌండ్ వస్తుంది, ఈ ఏదో నాటకాలు ఆడుతున్నారు వీళ్ళిద్దరు. నేను వెళ్తాను అంటది అది, నేను ఈడేమో వద్దు అనేసి అంటాడు. ఇది నేను నా కళ్ళు అస్తమానం అటే వెళ్తున్నాయి, ఎందుకంటే మూవీ అవుతుంది అనమాట. కానీ ఈ వెధవేషాలు చూడలేక వీడియో చేద్దామని చేస్తున్నాను. ఇంకొకటి చిన్న సెన్సిటివ్ అంటే ఆ అక్కకి కానీ తెలిసింది అంటే వాడు ఎవరు ఏంటి అనేసి హెల్మెట్ వేసుకొని ఆ లల్లి అక్క కోసమేమో వీడియోస్ చేస్తున్నాడు, చాలా చండాలంగా తిడుతున్నాడు అనమాట. నేను ఆడు కోసం ఒక వీడియో చేయడం, ఆడు కోసం ఒక ఆవిడ వీడియో చేస్తుంది అనమాట. దానికి అసలు వ్యూసే లేదు, అది ఎందుకు చేస్తుందో తెలీదు. లచ్చక్క టీవీ ఛానల్ వాళ్ళని వీళ్ళేమో తిడుతున్నారు, వీళ్ళందరూ చండాలంగా తిడుతున్నారు అది ఇది అని చేసింది. ఆ లల్లి కానీ చూసింది అని అంటే ఆవిడ అలా చెప్పింది అనమాట. చూసిందంటే ఆడనేమో చాలా చండాలంగా తిడుతున్నాడు అనమాట ఒకడు. ఆడు కూడా ఫేస్ చూపించట్లేదండి దొంగ నా కొడుకు. ఆడికి అంత ఉంటే ఫేస్ చూపించవచ్చు కదా, హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు, హెల్మెట్ పెట్టుకొని చేస్తాడు అనమాట. నేను చూశాను ఆ వీడియో, అందుకనేసి మీకు ఇందులో చెప్తున్నాను. వేస్ట్ నా కొడుకు, అలాంటి వీడియోస్ చేస్తున్నావే. ఆ పిల్లలు ఉండమ్మా, ఆ పిల్లలు చూస్తూ ఉంటారు కదా, ఆ పిల్లలు అంటే కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందిరా. అది ఎంత దరిద్రంగా నువ్వు వాళ్ళ ఎదురుగా ఇలాంటి సూసైడ్ యాక్టింగ్లు ఇవన్నీ చేస్తున్నావు, ఎంత బాధగా ఉంటుందిరా అసలు. నీలాంటి వాడిని చెప్పు తీసుకొట్టినా అసలు పాపం లేదురా. ఆ చెప్పు తీసి కొట్టడం ఎప్పుడు జరుగుతుందో తెలియదు కానీ చెప్పు తీసి కొట్టడం చెప్పు తీసి కొట్టడం మేము అంటున్నామే కానీ ఎప్పుడు ఆ దేవుడు తదాస్తు చేస్తాడు. కానీ నీలాంటి వాడు నిజంగా చెప్పులు తీసి కొట్టాలిరా అసలు, అంత దరిద్రుల్లా బిహేవ్ చేస్తున్నావు. అనవసరంగా అదేంటిది సూసైడ్ యాక్టింగ్ ఏంటి ఇవన్నీ నువ్వు చండాలంగా. సూసైడ్ దానికి కూడా నీకు వ్యూస్ రావురా, పడిపోతాయి, నువ్వు చూసుకో, నువ్వేం గాబర పడాల్సిన పని లేదు.
పక్కన పిల్లల్ని పెట్టుకొని ఆ పిల్లలు ఒకవేళ కొంచెం పెద్ద అయితే వాళ్ళకి అర్థం అవుతుంది. ఆ 8వ నెల ఆ టైప్లో 8, 9వ నెల అయితే మాత్రం పిల్లలకి ఈజీగా అర్థం అవుతుందండి. నేను ఎందుకు అంటున్నానంటే ఒకసారి నాకు బాగా ఐడియా ఉంది, మా పాప 10వ నెల అలా అనుకుంటా, అప్పుడు నేను మా ఆయన గొడవ పడ్డాం అనమాట. గొడవ పడితే పాప ఎంత యాక్టివ్గా ఉండేది, టీవీ పెడితే టీవీ దగ్గర కూర్చోకుండా బంగిరి బంగిరి నా దగ్గరికి వచ్చేది అనమాట. అలాంటిది ఆ రోజంతా చాలా డిమ్గా అసలు రాకుండా అలా ఒక్క దగ్గర అలా కూర్చొని ఉండిపోయేది. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మో మేము దెబ్బలాడుకుంటుంటే ఆ పాప భయపడుతుంది అంటే ఇది పిల్లలకు కూడా అర్థం అవుతుంది అని. అలానే పిల్లలకు అర్థం అవుతుంది, చెత్త నా కొడక, అనవసరంగా వాళ్ళ లైఫ్ ఎందుకు రా పాడు చేస్తున్నావు. కర్రిబొగ్గు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తుందా యాక్టింగ్ చేస్తుందా క్లియర్గా అర్థం అవుతుందండి. అక్కడే నీ కాలు పట్టుకుంటాను అని అంటే నవ్విసింది, నవ్వేసి అటు వెళ్ళిపోయింది. అటు వెళ్ళిపోయిన తర్వాత వీడియో కూడా కొంచెం కట్ చేశారు, మీరు చూసారో లేదో. అయ్యో దేవుడా, దెబ్బలాడింది దెబ్బలాడుతున్నారు కానీ అటు రూమ్ లోపలికి వెళ్ళట్లేదు, ఇటు బయటికి రావట్లేదు. కరెక్ట్గా అంటే లొకేషన్ అంటారా సంజయ్, లొకేషనే అంటారా? కరెక్ట్ లొకేషన్ మీద కెమెరా చూపి అంటే కెమెరా అక్కడే కదా పెట్టారు ఆ లొకేషన్లోనే. ఎందుకంటే కొంచెం రూమ్ లోపలికి వెళ్ళారంటే కెమెరాలోని కనబడరు, అందుకని ఇద్దరు అక్కడే కొట్టుకుంటున్నారు. లత రా అని లవ్ ఈడు, నేను రాను నేను చచ్చిపోతాను అంటది అది. ఏంటి ఈ ఇద్దరికిద్దరు వెధవ నాటకాలు చూసి చూసి మనమేమో చస్తున్నాం. వాళ్ళకి చూసి చూసి వాళ్ళు చావడం కాదు, మనం చచ్చిపోతామేమో వీళ్ళ వీడియోలు చూడలేక.